Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఆయన ఆ చెట్టు కింద కూర్చోన్నాడా కనిపిస్తున్నాడా చూడండి ఫ్రెండ్స్. ఆ చెట్టు కింద కూర్చోన్నాడు, ఏం చేస్తున్నాడో చూద్దాం. వెళ్ళేసి అక్కడికి. ఇక్కడ సైడ్ వాకిలు ఓ అంటుందని అంతకుముందు ఆ పక్క పెట్టిన, ఇక్కడే ఉన్న తడికి తీసి ఆ పక్క పెట్టున్నాము, దాన్ని ఇక్కడైతే పెట్టేసాము. మళ్ళీ అడ్డంగా చిన్న గొంది అవతల సైడ్కి వెళ్ళడానికి. జ్వరంగా ఉన్నాయి, వద్దు వద్దు అంటున్నా సరే చెప్పిన మాట వినడినా. ఏమయ్యా ఎండ కనిపెట్లా, అటు కూర్చోవచ్చు కదా.
ఏం ఎండ ఎండ ఆకలి ఏం అర్థం కావట్లేదండి. ఒకటే ఆలోచన అయిపోయింది. ఆ ఆలోచన గురించి మళ్ళీ మీతో పంచుకుంటాను. ప్రస్తుతానికి ఇదిగో ఇది ఒక బౌన్ అండి. ఈ బౌన్ తయారు చేసే విధానాన్ని చాలామంది కామెంట్ చేసి అడుగుతున్నారు. ఈ బౌన్ తయారు చేసేది పెట్టండి బ్రదర్, పెట్టండి బ్రదర్ అని అని అడుగుతున్నారు. కానీ మీ బ్యాడ్ లక్ ఏంటంటే ఈ బౌన్ తయారు చేసిన వీడియోని మన మెయిన్ ఛానల్లో అయినా పాత ఛానల్ అయినా village Hanok Krupa vlogs అయితే పెట్టట్లేదండి. వీడియో అయితే షూట్ చేసాం, ఇదంతా నీట్గా చేసాం అనమాట. ఏ విధంగా తయారవుతుంది, కొలతలు ఎన్ని కన్నులకి కట్ చేసుకోవాలి, అన్ని కొలతలు ఉంటాయి. ఆ వీడియో అయితే చేయటం జరిగింది. అది ఎడిటింగ్ ప్రాసెస్లో పెట్టున్నాం అనమాట. చెయ్యాలి. నాకైతే కొంచెం ఆరోగ్యం బాగలేదు, జ్వరం అనమాట. జ్వరం వచ్చినా కానీ ఎండకి ఇలాగా ఉండిపోవాలనిపించిపోతుంది.
చలి ఒంట్లో
మైండ్ ఏం బాగలేదండి, మైండ్ ఆలోచనలు ఏం బాగలేదు. దాని గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఈ బౌన్ తయారు చేసిన వీడియో మన కొత్త ఛానల్ అయితే వస్తుందండి ఖచ్చితంగా. ఆ వీడియో చూడాలని ఆశపడుతున్న వాళ్ళు ప్లీజ్ ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ ఛానల్లో ఆ వీడియో వస్తుంది. చెప్తున్నాం, ఈ రెండు వీడియోలు ఇప్పుడు తీసే వీడియో, దీని
ఛానల్ పేరు
ఛానల్ పేరు కృపా హానోక్ వ్లాగ్స్.
బా
అవును, కృపా హానోక్ ఫిషింగ్.
ఫిషింగ్ కదా.
ఈ ఛానల్ వచ్చి నా పేరుతో స్టార్ట్ అవుతుంది, ఆ ఛానల్లో కృపా పేరుతో స్టార్ట్ అవుతుంది. కానీ ఎక్కడికి వెళ్ళినా ఎన్ని ఛానల్ పెట్టుకున్నా ఇద్దరు పేర్లు మాత్రం ఉండాలి అనేది ఒక కోరికతో అలా చేయటం జరిగిందనమాట. ఆ వీడియో మీరు సంప్రదించాలంటే ఆ ఛానల్ని సంప్రదించండి. మైండ్ ఏం పని చేయట్లా, జ్వరం ఫుల్ జ్వరం, రాత్రి రాత్రి కూడా జ్వరమేను. సాయంత్రం హాస్పిటల్కి వెళ్ళాము.
నేను హాస్పిటల్కి వెళ్ళినా.
వెళ్ళి ఒక ఈ పక్కన ఒకటైతే పొడిచారు, ట్యాబ్లెట్లు ఇచ్చారు, మింగా, ఏం ప్రయోజనం లేదు. రాత్రి ఇటు పక్కకు పోయామన్నమాట. ఈరోజు ఏంటంటే ఇటు పక్క పోవాలి, ఈ పక్కన్న డాక్టర్ల దగ్గరికి పోవాలి, వాళ్ళు ఈ పక్క వేస్తారు ఖచ్చితంగా, సరిపోద్దండి. కానీ ఎన్ని ఇబ్బందులున్నా ఎంత ప్రాబ్లమ్స్ వచ్చినా ఛానల్ని డే ఛానల్లో వీడియోస్ మాత్రం ఆపట్లేదు. వీడియోస్ కంటిన్యూగా పెడుతున్నాం. ఎక్కువగా మైండ్కి అయితే ప్రెజర్ అయితే పడుతుందండి. ఎవరా కాదు, మనకు తెలిసిన వాళ్ళు మనోళ్ళు అనుకుంటాం కదా. అది అంటారు కదా, ఇదమ్మా ఏదో సామెత ఉంది, శత్రువులు ఎక్కడి నుంచో రారు, మనలో నుంచే వస్తారంటారు కదా. అలాగా మన గురించి తెలిసిన వాళ్ళే మనకి శత్రువులుగా వస్తారనమాట.
ఇలాగా కొన్ని కొన్ని మాటలు, కొన్ని కొన్ని కారణాలు, కొన్ని కొన్ని కామెంట్ల వల్ల మైండ్ అంతా డిస్టర్బ్ అయ్యి వీడియో చేయలేకపోతున్నామండి.
చాలా బాధగా ఉంది.
ఒక్క మాట అంటున్నారండి, ఆ మాటకి నేను చాలా బాధపడిపోతున్నాను. ఫ్రీగా వీడియో చేసి దాన్ని యూట్యూబ్లో పెట్టి డబ్బులు సంపాదిస్తున్నావు అని అంటున్నారు. ఫ్రీగా వీడియో చేసి యూట్యూబ్లో పెట్టి డబ్బులు సంపాదిస్తున్నావు అని ఆ మాట అనేటప్పుడు నేను గట్టిగా ఒక మాట గట్టిగా ఒక మాట అనేద్దాం అనిపిస్తుంది నాకు.
మాకు కూడా ఇవ్వండి డబ్బులు అంటున్నారు.
కానీ వద్దు, ఇలా అంటే మళ్ళీ ఎలాగవుద్దని. ఏమంటే నేను ఫ్రీగా వీడియోస్ యూట్యూబ్లో చేసి పెట్టేటప్పుడు నీ దగ్గర మొబైల్ ఉంది, నువ్వు కూడా తీసి పెట్టు, నీకు కూడా వస్తాయి డబ్బులు ఆ లక్షలు లక్షలు అని అనేద్దాం అనుకుంటున్నాను. కానీ పెద్దోళ్ళు అంటుండ్రు, వాళ్ళు పెద్దరికం వచ్చి గమ్ముగా సైలెంట్గా తలంచుకొని వెళ్ళిపోతున్నా. ఈ యూట్యూబ్ ఛానల్స్ ఈ కష్టాలన్నీ ఒక యూట్యూబర్కి మాత్రమే తెలుసు అండి, మిగతా వాళ్ళకి తెలియదు. ఒకవేళ యూట్యూబర్లలో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళని అడిగి కనుక్కోండి. ఇది అందరినీ ఉద్దేశించి అనట్లేదండి. ఎవరైతే మాకు లక్షలు లక్షలు ఫ్రీ ఫ్రీగా వస్తున్నాయని అని ఆలోచనతో ఉన్నారో వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. మీ దగ్గర కూడా మంచి బెటర్ మొబైల్ ఉంటుంది, ఆ మొబైల్తో వీడియో చేసి పెట్టండి యూట్యూబ్లో. మీకు డబ్బులు వచ్చినట్టయితే సంతోషం, హ్యాపీ, మేము కూడా సంతోషిస్తామండి. ఇదండి ఈ మాటలు చాలా మైండ్ డిస్టర్బ్ చేస్తున్నాయి. యూట్యూబ్లో ఊరిని ఫ్రీగా డబ్బులు రావు అన్న వాళ్ళకి కూడా చెప్తున్నాను, తప్పుగా మాట్లాడుంటే క్షమించండి. అన్నప్పుడు ఎవరైతే ఫ్రీగా డబ్బులు వస్తున్నాయి అంటున్నారో వాళ్ళకి కొన్ని చెప్తాను. ఈ ఈ మీకు ఎట్లా అర్థమవుతాయో ఆలోచించండి. మేము రెండు వేల ఇరవై నుంచి స్టార్ట్ చేసామండి ఛానల్, యూట్యూబ్ ఛానల్ అనేది. ఈ ఛానల్ కాదు, చాలా వీడియోస్లో చెప్పున్నాను. ఒక్కొక్క ఛానల్ ఒక్కొక్క స్టెప్కి వచ్చి ఆగిపోవటం, మళ్ళీ ఇంకో కొత్త ఛానల్ పెట్టుకోవటం, ఆ విధంగా అది కొద్ది దూరం వచ్చి అది ఆగిపోవటం, ఆ విధంగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ వీడియోస్ పెట్టుకుంటూ వచ్చి ఈ రెండు వేల ఇరవై మూడులో మార్చి ఇరవై ఒకటో తారీఖున ఈ యొక్క Hanok Krupa vlogs channel పెట్టడం, దానికి మీ సపోర్టు, దేవుని కృప తోడుండటం మాకెంతో లక్కుగా కలిసి వచ్చింది తప్ప లేకుంటే మళ్ళీ వెనక్కి పడిపోయిన వాళ్ళమండి మేము.
అవును.
డైలీ నేను పొలం పనికి పోతూ వీడియో చేసేది, పొలం పనికి పోతూ వీడియో చేసేది, పొలం పనికి పోతూ వీడియో చేసేది అనమాట. నైట్ నిద్ర ఉండేది లేదు. నేను పనికి వెళ్ళి సాయంత్రం నుంచి ఉదయం నుంచి ఎక్కజోన్ వెళ్ళి పనికి నాలుగింటి దాకా పనిచేసి పొలంలో పనిచేసి వస్తే నాలుగు గంటల నుంచి వీడియో స్టార్ట్ చేసి వీడియో తీసి దాన్ని కూర్చొని నైట్ పూట ఎడిటింగ్ చేసేదండి. నేను పడుకునేటప్పటికి అట్లా ఏదన్నా పన్నెండు ఒంటి గంట అయిపోయేది. ఆ టైంలో ఒక గంట నిద్రపోయేది. మళ్ళీ ఎమ్మటే లేపేదనమాట. మూడు గంటలకు రెండు గంటలకు వెళ్ళేది అప్పుడు మేము పొలం పనులకి. గడ్డి కట్టుడని పొలాలకు గడ్డి ఎండుగడ్డి తీసుకొచ్చి పశువులకి వేసే పని అనమాట. దానికి మళ్ళీ వెళ్ళిపోయేది అనమాట బ్యాటరీలు కట్టుకుని నైట్ పూట. అలాగెళ్ళి వచ్చి మళ్ళీ వీడియో చేద్దాం. మార్చి నెలలో జరిగినాయి ఈ సంఘటన. మార్చి మేను ఈ నెలలోనే చేసింది. ఈ నెలలో జరిగింది. ఆ నెలలో ఛానల్ పెట్టడం వల్ల చేతిలో డబ్బులు ఉండేది. ఇవన్నీ పొలం పని పోతా చేస్తూ, పొలం పని పోతా చేస్తూ కష్టపడుతూ <coughs> వెయ్యి మంది సబ్స్క్రైబర్లు అయితే సంపాదించగలిగామండి. వెయ్యి మంది సబ్స్క్రైబర్ సంపాదించి నాలుగు వేల వాచ్ టైం అనే ఒక రూల్ ఉంటుంది అనమాట యూట్యూబ్లో. నువ్వు ఎన్ని వీడియోస్ పెట్టినా, ఎంత వీడియోస్ పెట్టినా ఈ వెయ్యి మంది సబ్స్ ఈ నాలుగు వేల వాచ్ రాకుంటే నీకు డబ్బులు రావు. తర్వాత ఈ సంపాదించిన ఈ సంపాదించిన తర్వాత మన డీటెయిల్స్ యూట్యూబ్కి అందించాలి. వాళ్ళు కొన్ని అగ్రిమెంట్ ఇస్తారు. అగ్రిమెంట్ మీద మనం చైన్ చేయాలి. చైన్ అంటే ఏం కాదు, ఒక టిక్ మార్క్ అనమాట. మీ అగ్రిమెంట్కి నేను లోబడుతున్నానని ఒక టిక్ మార్క్ ఇచ్చి మూడు మూడు స్టెప్పులుగా ఉంటాయండి. ఇవన్నీ చదువుకున్న పర్సన్స్ అయితే చేయగలుగుతారు, మాలాంటి వాళ్ళ వల్ల కాదు. కానీ ఎలాంటి హెల్ప్ లేకున్నా, చదువు లేకపోయినా మేము చేసుకున్నాం. ఇక్కడ మాకు ఒక అక్క ఉంది, ఆ అక్కని అక్క చదువు ఉందనమాట. అక్కని బతిలాడితే ఆ అక్క కొన్ని తెలిసినట్టు అడ్రస్ అక్క ఇచ్చింది. ఎలా అంటే అడ్రస్ ఇవ్వాలంటే అక్క అడ్రస్ ఇలాగ ఇలాగంటే ఆ అడ్రస్ ఇచ్చింది. ఓకే, తర్వాత అయిపోయింది. తర్వాత ట్యాక్స్ అని ఉంటుందండి. ఇంత కట్ అవ్వాలి ట్యాక్స్, అమెరికా డాలర్స్ కదా, ఇంత కట్ అవ్వాలి అని ఒక ప్రాసెస్ అనేది ఉంటుంది. అది చేయాలంటే వేరే వాళ్ళ మీద ఆధారపడ్డా, వాళ్ళ మధ్యలో హ్యాండ్ ఇచ్చారు. నా వల్ల కాదు, నాకు మూడు బాగాలేదు, నేను చేయలేను అన్నాను. అవును, మేమే కృపా మేమిద్దరమే నైట్ పగులు దాని గురించి తెలుసుకుంటూ యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఇలాగ చేసి పెద్ద మినిమం ఒక పదిహేను రోజులు మాకు ప్రాసెస్ అదే ఒక నెలంతా దాంతోనే జడి గడిచిపోయిందండి. అంత ప్రెజర్ అనిపిస్తా మళ్ళీ వీడియోస్ ఆపేదిలా, వీడియోస్ మాత్రం ఆపేదిలా.
వీడియోస్ మాత్రం చేస్తాను.
అవన్నీ అక్కడ వీడియో చూసే వాళ్ళకి కూడా తెలిసేదిలా. మీరు చూసినట్టు పాత వీడియోలు చూడండి, ఓలపోయి ఉంటాం మనుషులను కూడా. వీడియోస్లు ఎక్కడ కూడా ఆ విషయం తెలిసేదిలా. అలాంటి బయట పెట్టుకుంటూనే వీడియో చేసుకుంటూనే ఇవన్నీ చేసుకుంటే వెళ్ళేది. తర్వాత పదిహేను రోజుల తర్వాత ఇవన్నీ కన్ఫామ్గా కరెక్ట్ అయినప్పుడు మనకి దన్నాన్ని రావటం, తర్వాత టెన్ డాలర్స్ ఉంటాయి. తర్వాత టెన్ డాలర్స్ పడ్డ తర్వాత మళ్ళీ పిన్ అని పిన్ కానీ అప్లై చేయాలన్నమాట. అది ఎక్కడో ముంబయో దుబాయో అమెరికా నుంచి అయితే వస్తుందండి ఒక లెటరు. ఆ లెటర్ వచ్చిన తర్వాత అందులో కొన్ని అంకెలు ఉంటాయి. ఆ అంకెలు మళ్ళీ ఫిలప్ చేయాలి మనం. మన ఛానల్లోనే అన్నీ మన ఫోన్లోనే, ఎవరు బయటకు ఎత్తుకుపోయి ఇచ్చినా కానీ ఎవరు చేయరు. ఎంత చదువుకున్న పర్సన్ కూడా వాటి గురించి తెలియకుండా చేయలేడు. వాటిని గురించి తెలుసుకుని ఆమె చేయాల్సిందే. ఇవన్నీ మా అక్షరాల మేమే చదువు మేమే చేసుకున్నాం. అప్పుడు మాకు ఎవరు సపోర్ట్ చేయలేదు. ఎవరు కూడా సపోర్ట్ వచ్చి ఇప్పుడు అంటున్నారు కదా లక్షలు లక్షలు వస్తున్నాయని అన్న వాళ్ళు ఎప్పుడు మాకు వచ్చి ఏం కదరా ధైర్యం చెప్పి మీరు చెయ్యండి అన్న వాళ్ళు ఎవరు లేరండి. అప్పుడు కష్టపడి చేసుకున్నాం. పిన్ వచ్చింది. పిన్ వచ్చిన తర్వాత పోరాడాం పోరాడాం డాలర్స్ విషయంలో. డైలీ వీడియోస్ డైలీ వీడియోస్ ఒక హండ్రెడ్ డాలర్లు హండ్రెడ్ డాలర్లు ఎప్పుడైతే వచ్చాయో ఆ రోజు నేను పూర్తిగా ఫిక్స్ అయిపోయి యూట్యూబర్గా ఉండిపోవాలి, ఇంకా లైఫ్ ఉండిపోవాలని ఒక నిర్ణయం తీసుకొని అప్పు తేవటం మొదలుపెట్టా. ఈ వీడియోస్ చాలా చాలా సార్లు చెప్పున్నాను. అప్పులు తెచ్చానండి.
అంటే పనికిలా ఇంకా పనికిలా పనికి పోతా చేసే వీడియోస్ బాగా రావట్లేదు, నైట్ పూట చేయాల్సి వస్తుంది, లైట్లు వేసుకొని చేయాల్సి వస్తుంది వీడియోస్ అనుకొని అప్పులు తెచ్చుకొని, ఇంట్లో అప్పులు తెచ్చుకొని అక్కడ ఇక్కడ ఒక నలభై వేల దాకా అప్పులు చేసి అవి పెట్టుకొని ఇంట్లో పెట్టుకొని వీడియోస్ చేసుకుంటూ అవి తింటూ ఈ చెరువు పని అప్పుడు కొడాలు కొన్నా, ఇగో ఇగో ఈ కొన్నా అప్పుడు స్టార్ట్ చేసానండి వీటిని. ఆ డబ్బులతో అప్పు తెచ్చిన డబ్బులతోనే కొన్ని మా బతుకు తీరు. అంటే ఇది టైం ఉంటుంది నాకు, పలానా టయానికి నేను చెరువులోకి వెళ్తాను, చెరువులో నుంచి వచ్చిన తర్వాత వీడియో తీసుకోవాలని ఒక టైం అనేది ఉంటుంది కాబట్టి ఎంతో వంద కానీ మూడు వందలు కానీ రెండు వందలు కానీ ఎంతో కొంత ఇంట్లోకి వస్తే సంతోషం అనేటిగా అప్పుడు వీటిని తెచ్చుకోవటం జరిగింది. తర్వాత యూట్యూబ్ నుంచి మంచి రిజల్ట్ మేము కోరుకున్నాం, అనుకోకుండా యాభై వేలు సబ్స్ అయ్యింది. ఇవన్నీ మీ సపోర్టు, దేవుడి సపోర్ట్ లేకుంటే ఎన్ని జరగవు, తొందర తొందరగా జరిగాయి. తర్వాత ఆ అప్పుని కూడా తీర్చాం. మా గ్రామంలోనే మా గ్రామంలోనే మా వాళ్ళ దగ్గర కొంతమంది దగ్గర తెచ్చామన్నమాట అప్పులు. అవన్నీ తీర్చుకుంటూ వచ్చాము.
అప్పులన్నీ తీర్చేసుకుంటూ వస్తున్నాం.
ఊరికనే రాలేదండి. ఏదైనా ఇప్పుడు నాకు ఆరోగ్యం బాగలేదు, వాస్తవంగా ఈరోజు ఆరోగ్యం బాగలేదంటే, ఒకప్పుడు ఇదే జ్వరం ఇదే ఆరోగ్యం నాకు బాగలేదంటే అందరూ ఇంకా కన్నీళ్ళు కన్నీళ్ళు వర్షం. ఎందుకంటే పెద్ద దిక్కు నేనే కుటుంబంలో, ఏది చేయాలన్నా బయటికి వెళ్ళి సంపాదించాలని నేనే నేనే పడిపోతే ఆగిపోద్ది, వెళ్ళే బండి మా కుటుంబం అనే బండి ఆగిపోద్ది అనమాట. ఇలాగా స్ట్రగుల్ అయ్యేది, ఒక పూట తిన్నా ఒక పూట తినకపోయినా చేసేవాళ్ళు, అదే అంత బాధపడేవాళ్ళు యూట్యూబ్ ఛానల్ పెట్టుకునే ముందు. ఇవండి ప్రాబ్లమ్స్. ఈరోజు మీరు మీకు ఇంత డబ్బు వస్తుంది, మీరు అన్నట్టు ఒకరు ఒకరు అన్నారు మొన్న, మీరు పైకి వీడియోలు పంపించి డబ్బు నొక్కేస్తుండ్రు అని. పైకి వీడియోలు పంపిస్తే ఎవరు కూడా డబ్బులు ఇవ్వరు.
బూతు కూడా
యూట్యూబ్ యూట్యూబ్కి మేము సగం ఇయ్యాల్సి వస్తుంది మేము సంపాదించిన దాంట్లో. ఇదండి
అంటే ట్యాక్స్ రూపంలో కట్ అవుతూ ఉంటాయి.
గవర్నమెంట్కి ట్యాక్స్ కట్ అవుతుంది. మేము సంపాదిస్తున్నాం, ఈ మా డైలీ జాబ్, మా మా జాబ్ మా పని. ఇప్పుడు ఒక కాంట్రాక్ట్ పని అంటారు, కాంట్రాక్ట్కి వెళ్ళి ఎన్ని ఎకరాలు వేస్తే ఎన్ని డబ్బులు వస్తాయి అని ఎలా సంపాదిస్తారు, అలాగే ఇది మాకు కాంట్రాక్ట్ పని. డైలీ వీడియోస్ పెడితే దాని తగ్గ ఫలితం చూడగలుగుతాం, డైలీ పెట్టలేకపోతే చూడలేం. ఒక పది రోజులు వీడియోస్ పెట్టకపోతే ఆ ఛానల్ కూడా ఉండదు, ఆ ఛానల్ కూడా ఎక్కడో మరుగున పడిపోద్ది. డైలీ వీడియోస్ నీకు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఏమున్నా ఇలాగ వీడియోస్ పెట్టే క్రమంలో కొన్ని కొన్ని ఫంక్షన్లు కూడా పాలేం.
టయానికి వీడియోస్ చేయాలి.
అంటే పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మన బంధువులు వాళ్ళ ఇంటికి పిలిస్తే అక్కడికి పోలేం, ఇక్కడికి ఇవన్నీ చేయలేం. అలాంటప్పుడు ఏమవుతుందంటే బంధువులకు కూడా దూరం అయిపోతాం, స్నేహితులకు కూడా దూరం అయిపోతాం. వాళ్ళకి వాళ్ళు ఒక మాట అంటారు, వాళ్ళకి వాళ్ళకి ఏమమ్మా యూట్యూబ్ నుంచి లక్షలు లక్షలు వస్తున్నాయా, ఇంక మన కొంపలకి ఎందుకు వస్తారా అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారండి. ఇవన్నీ అనుభవిస్తున్నాం. కామెంట్లలో ఎన్నో బ్యాడ్ కామెంట్లు, ఇట్లన్నింటిని భరిస్తున్నాం. భరిస్తూ మళ్ళీ నెక్స్ట్ వచ్చి హాయ్ ఫ్రెండ్స్ అని వీడియోస్ మీ ముందు కనిపిస్తున్నాం అనమాట. ఇవన్నీ పక్కన పెట్టి ఈ మధ్యకాలం కామెంట్లకి రిప్లై ఇవ్వటం మానేసాం. కారణం ఏంటంటే ఈ బ్యాడ్ కామెంట్ల వల్ల రిప్లై ఇవ్వటం ఆపేసాం అనమాట. బాధేసింది, మనం ఏం తప్పు చేస్తున్నాం, వాళ్ళు వాళ్ళని ఏదైనా అంటున్నామా లేకుంటే ఏదైనా ఇది చేస్తున్నామా అనేట్టుగా బాధేసి కామెంట్లకు కూడా మంచిగా మమ్మల్ని ప్రేమించే వాళ్ళకి కూడా మేము రిప్లై ఇవ్వకుండా ఆపేయటం జరిగింది. మళ్ళీ నిర్ణయం తీసుకొని కృప ఇవాళ కామెంట్లకి రిప్లై ఇస్తే బాగుంటుంది అనేట్టుగా మళ్ళీ కామెంట్లకి రిప్లై కొన్ని కొన్నిటికి ఇస్తాం, కొన్నిటికి ఇవ్వలేము. ఎందుకంటే మా పనులు మాకు ఉంటాయి కాబట్టి అండి. ఇదండి యూట్యూబ్ నుంచి ఊరినే డబ్బులు రావు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఈ ప్రాసెస్ అన్నీ కరెక్ట్గా చేస్తేనే యూట్యూబ్లో పేమెంట్ తీసుకోగలుగుతాము. లేదనుకుంటే ఎటుముటోలైనా ఎంత ఖర్చు పెట్టి నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన, ఎంత పెద్ద పెద్ద కెమెరాలు, పెద్ద పెద్ద స్టాండ్లు, ఇంకా రిసీవర్ ఇలాంటి ఎన్ని కొన్న చేసినా కానీ జనానికి మనం నచ్చకుండా, జనంలో మన యూస్ పాకు జనంలోకి మన వీడియోస్ పాకుండా ఉంటే చేసిందంతా వేస్ట్ అనేది నాకు తెలిసిన కొన్ని ఛానళ్ళు కూడా వాళ్ళు కెమెరాలు, స్టాండ్లు అవి చెడిబిడికొని లాస్ అయిన ఛానల్ కూడా చాలా ఉన్నాయి. ఏదో నా మా లక్కు, మీరు మా కష్టాన్ని చూశారు, ఆదరించారు. మేము కష్టపడుతున్నాం, ప్రతిరోజు కష్టపడుతూనే ఉన్నాం ఛానల్ విషయంలో. ఎవరు కూడా అలాగ బాధపడొద్దు. యూట్యూబ్ నుంచి ఊరినే రా ఊరినే వచ్చే పని అయితే మీరు కూడా ఒక వీడియో చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసుకోండి. ఆ వీడియోకి ఎన్ని ఎన్ని డబ్బులు వస్తాయి అనేది తర్వాత నన్ను కలిసి చెప్పండి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో.
ఓకే ఫ్రెండ్స్,
తప్పుగా మాట్లాడినా పొరపాటు మాట్లాడినా క్షమించండి. రేపు మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.
బాయ్.